తప్పచేద్రా నా పేరు సుధారాన్ని నా ఇల్లు హామీ చేసింది సార్ మేము పేదోళ్ళం సార్ మాకు ఏం కూడా లేదు సార్ తాకా మేము సుధాకర్ మామయ్యి ఇక్కడ సార్ దగ్గరికి రప్పించింది సార్ ఆమె ఇచ్చిండు వచ్చేటట్టు చెప్పిండు సార్ సార్ మా మన్మరాలు అనే లియన్సీ ప్రాబ్లము గుండెకు ఉండడం వల్ల అయితే అమౌంట్ కొంచెం ఆపరేషన్ అని చెప్పి నిమ్స్కు తీసుకెళ్తే అమౌంట్ మూడు నాలుగు లక్షల రూపాయలు అవుతాయని చెప్పేసి అనడం జరిగింది నా దగ్గర డబ్బులు కొంచెం తక్కువ ఉండడం వలన దానికి ఏంటంటే మా సార్ను సంప్రదించడం జరిగింది దానికి ఎల్వైస్ కింద రెండు లక్షల రూపాయలు మాకు మంజూరు చేయడం జరిగింది ఇది మా మన్మరాలకు ఈ విధంగా చేయడంతో అన్ని విధాలుగా సక్సెస్ అయ్యి ఇంటికి తీసుకువస్తామని చెప్పేసి ఆ నమ్మకంతో ఇదని తీసుకోవడం జరుగుతుంది కేఎల్ఆర్ సార్ ద్వారా ఈ ఎల్వైసి అనేది మాకు రెండు లక్షల రూపాయలు మాకు సాయడం సాయం చేయడం జరిగింది దీనివల్ల ధన్యవాదాలు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్ ఇటు పగలగొట్టారు ఇటు పగలగొట్టేది పోతుంటే ఇదేదో ఇదివరకు పాత ఎక్కువ ఇంద్రం ఇల్లు వచ్చినట్టుగా కనబడుతుందో అనే అదనో ఇదనే ఏదో ఆపిట మనం పగలగొట్టారు ఇప్పుడు దాన్ని ఏం చేయొచ్చు చూడండి ఇల్లు కట్టుకునేటట్టు చేయాలి సార్ వెరిఫై చేయండి నేను కలెక్టర్ గారికి కావాలని చెప్తాను ఇప్పుడు మనం మొదలే వెరిఫై చేయాలి కదమ్మా ఇప్పుడు ఇల్లు మంజూరు అనే వరకు మంజూరు ఇల్లు లెటర్ ఇచ్చాం మనము ఇల్లు ఉన్న ఇల్లు పగలగొట్టుకుంది ముగ్గు పోయిన పోయేటప్పుడు నువ్వు ఇల్లు ఆపేయమంటే ఎట్లా దీన్ని అవుట్ ఆఫ్ టర్న్ అన్న మనం ఇవ్వాలి ఎవరికి చెప్పాలో చూడండి ఇల్లు ఇవ్వాల్సిందే